మీరు ఒక్క ఛాన్స్ ఇవ్వండి మాకు, అభివృద్ధి ఏందో నేను చూపిస్తా. 2014లో ఓడిపోయాను 1900 ఓట్లతో. మళ్ళా 2019లో మేడం గారు వచ్చారు, ఓడిపోయారు. 2024లో మళ్ళా నేను వచ్చాను. నేను మీకు పనితనమేననేది చూపిస్తా. ఒక్కసారి మమ్మల్ని నమ్మండి. 3 సార్లు కాంగ్రెస్ ని గెలిపించారు, 2 సార్లు వైఎస్ఆర్సీపీని గెలిపించారు. 25 ఏళ్లుగా తెలుగుదేశం జెండా ఎగరలేదు ఇక్కడ. ఒక్కసారి మమ్మల్ని గెలిపించి చూపించండి. మీకు గెలిపించిన సంవత్సరంలోనే హంద్రీనీవా నీరు మీకు సాగునీరుగా పారిస్తారని కూడా చెప్తున్నా. అదే విధంగా ఇంటింటికి కూడా ఇస్తాం, తాగునీరు వసతి కల్పిస్తాం. నేను ఒక్కటి మీ ద్వారా వైసీపీ నాయకులకు అడుగుతున్నాను, 2 టర్ములు వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. మనసు గట్టి చేసుకుని తెలుగుదేశాన్ని గెలిపిస్తాం అనుకుంటే ఈరోజు మీరు మనసు సంకల్పం చేసుకున్నారే తప్ప మీరు అనుకున్న వాళ్ళని కూడా గెలిపించే సత్తా పీకోట కూడా జనాలకు ఉందని కూడా నేను తెలియజేస్తున్నా.